ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములంతా దీక్ష తీసుకొని శబరిమలకు వెళ్ళే సమయం ఇది. అయితే 18 మెట్లు మనం ఎక్కుతూ ఉంటాం. ఈ 18 దేవతలో ఎలాంటి సిద్ధులు, ఎలాంటి దేవతా సిద్ధులు కలుగుతాయి అనేది చాలామంది విని ఉంటారు, మీరు గురుస్వాములు చెప్తూ ఉంటారు. అయితే శ్రీ సుబ్రహ్మణ్యం గురుస్వామి గారు, అరవింద్ సుబ్రహ్మణ్యం గారు, కోయంబత్తూరు వారు రచించినటువంటి పుస్తకంలో ఈ అష్టాదశ మెట్లకు సంబంధించి ఆయన అష్టాదశ అధిష్టాన దేవతల్ని మనకు తెలియజేయడం జరిగిందనమాట. అయితే శ్రీ విద్య ఉపాసనలో ఎలాగైతే దేవత మంత్రసిద్ధులు, దేవత యొక్క సిద్ధి లభిస్తుందో, అట్లానే ఈ శబరిమలలో ఉన్నటువంటి అష్టాదశ సోపానాలపై వెలిసి ఉన్నటువంటి ఈ అష్టాదశ దేవతల సిద్ధులు కూడా చాలా సరళంగా లభించే మార్గాన్ని మన గురుస్వాములు ఈ శబరిమలలో నిక్షిప్తం చేసి ఉన్నారు. కాబట్టి ప్రతి మెట్టును మనం అంటే ఎవ్రీ ఇయర్ మనం దీక్ష చేసి వెళ్ళి వచ్చేటప్పుడు మనకి అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అట్లానే 41 రోజులు కానివ్వండి, 48 రోజులు కానివ్వండి, మండలం తగ్గకుండా దీక్ష చేసి శరీర శుద్ధి చేసిన తర్వాత ఇరుముడితో మనం ఎప్పుడైతే ఈ 18 మెట్ల పైన కాలు మోపుతామో ఈ అధిష్టాన దేవతల ఆగ్రహానికి లోను కాకుండా అనుగ్రహానికి పాత్రులమయ్యేలాగా ఈ దేవతల యొక్క ప్రతిష్ట జరిగిందనమాట. కాబట్టి అయ్యప్ప స్వాములు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని దీక్షా నియమాలను ఆచరించి అయ్యప్పకు అంత పరిశుద్ధంగా తీసుకెళ్ళిన నెయ్యిని అభిషేకం ఖచ్చితంగా చేయించి అక్కడ డబ్బాలో పోయకుండా అభిషేకం చేయించి రావాలని చెప్పి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుని నేను కోరుకుంటా ఉన్నాను. అట్లానే ఇప్పుడు మనం ఈ అధిష్టాన దేవతలను ఒకసారి మనం స్మరించుకుందాం. ఓం నాగయక్షిణీ నమ, ఓం మహిషామర్దినీ నమ, ఓం అన్నపూర్ణేశ్వరిణీ నమ, ఓం కాళికేయి నమ, ఓం కృష్ణకాళికేయి నమ, ఓం భైరవీ నమ, ఓం కార్త్యవీర్యై నమ, ఓం కరుప్పస్వామినే నమ, ఓం హిడింబినే నమ, ఓం బేతాళనే నమ, ఓం నాగరాజానే నమ, ఓం రేణుకాదేవ్యై నమ, ఓం పరమేశ్వర్యై నమ, ఓం స్వప్నవరాహినే నమ, ఓం ప్రత్యంగిరదేవ్యై నమ, ఓం భూదేవ్యై నమ, ఓం అఘోరప భైరవనే నమ, ఓం పాశుపతయై నమ, ఓం మృత్యుంజయై నమ. కాబట్టి ఈ రకంగా మనకు 19 దేవతలను అంటే ఆఖరిగా మనకు మృత్యుంజయై నమః, పరమేశ్వరుని మనకు ఈ ఏదైతే మృత్యువు ఉన్నదో ఈ మృత్యువు నుంచి పర్మనెంట్ ఆయన యొక్క సన్నిధిలోకి వెళ్ళడానికి మార్గాన్ని ఏర్పరిచే విధంగా ఈ 18 దేవతల్ని మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ లోకంలో కూడా మనకు సకల సిద్ధులు లభించేలాగా ప్రతి దేవత దీంట్లో ఉన్నారు. అట్లానే ముక్తి లభించడానికి కూడా మనకు కావాల్సినటువంటి ప్రతి దేవత రెండు మార్గాలు, ఎప్పుడైనా మన పెద్దవాళ్ళు రెండు మార్గాలను వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఇహలోకము, పరలోకము, ఈ రెండు మార్గాలు కూడా మనం చేసే ఈ తంత్ర పద్ధతిలో ఏదైనా సరే మనం ఆచరించేదంతా కూడా తంత్రం. కాబట్టి దీన్ని తంత్రం కింద మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన, అంటే 41 రోజుల పూజా విధానంలో ప్రతి ఒక్క ఆచరణ తంత్రం కిందికి వస్తుంది. కాబట్టి చాలా పరిశుద్ధంగా భోజనం చేయడం, చాలా పరిశుద్ధంగా నియమాలను ఆచరించడం, అన్నిటినీ నీట్గా చేయడం అనేది మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి అది గ్రహించి నియమాలను ఖచ్చితంగా ఆచరించి మీ యొక్క దీక్షను పరిపూర్ణం చేసుకోవాలని కోరుతూ స్వామియే శరణమయ్యప్ప.